హాయ్ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? టైం అయితే మూడు ఇరవై ఏడు ఉదయం. నిజంగా నిన్న వీడియో రాలేదు కదా, కారణం ఏంటంటే మొన్న మొన్న మొదటి రోజు సుమన్ హాస్పిటల్ పిలుచుకుపోయాను, ఇంటికి వచ్చాను. అప్పటికి టైం మూడైంది, పడుకొని నిద్రపోయాను, నైట్ అయిపోయింది. నిన్న తాతను ఊరించి ఒళ్ళు బాగాలేదంటే హాస్పిటల్కు రుయా హాస్పిటల్ చూపిద్దామని పిలుచుకొని వచ్చాను. ఇంకా పడుకొని నిద్రలేసే కొంచెం సాయంత్రం అయింది. అరే మనం రెండు మూడు రోజులుగా బండి బాడీ ఇవ్వలేదు కదా అని చెప్పి చెప్పి ఆ ఆలోచనలో కొన్ని ఫ్రస్ట్రేషన్స్ అన్నీ కలుపుకొని మొన్న నిన్న వీడియో రికార్డ్ చేయలేదు. అట్లా రెండు రోజులు పూర్తిగా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మూడో రోజు నిన్న ఏం చేశాను, తాతని ఇంటికి పిలుచుకొచ్చేసి బండి తోలి బండి బాడికి నాలుగు వందలు ఇచ్చి గ్యాస్ పట్టుకున్న తర్వాత ఆల్మోస్ట్ పదకొండున్నరకు పన్నెండు గంటలకు సారీ పన్నెండు పదికి పడుకున్నా. ఒంటి గంటకు అమ్మ ఫోన్ చేసింది, తాతకు కొంచెం సీరియస్ అయినా వెళ్ళి హాస్పిటల్కి చూపించాలా అని చెప్పి చెప్పి. ఇంకా మనిషి భారీ కాయం కాబట్టి ఎత్త నా వల్ల కాలేదని అంబులెన్స్కి ఫోన్ చేసి అంబులెన్స్కి ఫోన్ చేసి రుయా హాస్పిటల్కి పంపించేసాం. అంబులెన్స్ అయితే వచ్చింది. నేను ఇంటికి వెళ్ళలేదు. నీట్గా ఈ విధంగా కట్టం దించేసి ఈడ గుడ్డ కట్టేసి జట్టు పెట్టుకొని ఓపికగా ఆటోలో పడుకుంటాడా. ఇది పరిస్థితి. ఇప్పుడే మన ఫ్రెండ్ సుమన్ ఫోన్ చేశాడు రుయా హాస్పిటల్ నుంచి, మనిషికి తోడుగా ఉండాలంట, నువ్వు ఒకసారి రా బ్రదర్ అని చెప్పి చెప్పి. ఇది పరిస్థితి. ఏం జరుగుతుందో ఏం చేస్తానో లైఫ్ ఎలా పోతుందో అర్థం కావడం లేదు. ఈరోజు ఆదివారం చర్చికి వెళ్ళాలి, కానీ చర్చికి వెళ్ళే పొజిషన్లో అయితే నేను లేదు. రెండు రోజులకు ముందే మన ఫ్రెండ్ అడిగాడు, ఈ వారమన్నా చర్చికి వెళ్తావా అని. ఈ వారం కూడా చర్చికి వెళ్ళే పొజిషన్లో లేదు. చూద్దాం ఏది ఎలా జరుగుతుందో, లైఫ్ మనల్ని ఎన్ని రకాలుగా టెస్ట్ చేస్తుందో చూద్దాం, ఎదుర్కొందాం అంతే. అస్సలు తగ్గేది లేదు, తగ్గేదే లేదు అంతే. ఇంకేంటి, బయలుదేరదామా రుయా హాస్పిటల్ కాడికే? పరిస్థితి ఏంటి అన్నది అక్కడికి వెళ్తేనే అర్థమవుతుంది. తెల్లవారితో ఐదు గంటల కాడ బయలుదేరి శ్రీవారి మెట్టుకు బాడుగొచ్చా. లక్కీగా ఏం జరిగిందంటే ఐదు గంటలకు కాకుండా బాడుగా నాలుగు యాభై ఐదుకు వచ్చింది. ఒక రెండు సారీ రెండు మూడు నిమిషాలు ముందు రావడం వల్ల బిల్ అమౌంట్ నాలుగు వందలు వచ్చింది. కానీ ఆ రెండు మూడు నిమిషాలు దాటుంటే మూడు వందలు వచ్చేది. ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి అంటే బండిలో ఏదో సమస్య, గేర్లు నిలబడడం లేదు, దానివల్ల కట్టు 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 అంటూ చాలా ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు బండితో నేను ఇక్కడ నుంచి తిరుపతికి ఎలా పోవాలి అన్నదైతే అర్థం కావడం లేదు. బండి అయితే చాలా ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు చేయగలిగింది ఏంటి అంటే బండి ఓనర్ ఫోన్ చేసి రమ్మని చెప్పి చెప్పడం తప్ప చేయగలిగింది అయితే ఏం లేదు.
ఏదో ఒక సామెత ఉంది తెలుగులో, పోక పోక ఒకరింటికి పోతే రాక రాక ఒక మాట వస్తుంది అని. ఆ విధంగా అయిపోయింది ఇంకా ఈరోజు. ఈ బండి ఏందో, దీని పరిస్థితి ఏమో. అసలే సండే మెకానికల్ దొరకడం కష్టం, అసలు మెకానికల్ దొరుకుతారో ఏం జరుగుతుందో. సస్పెన్స్ సినిమాలా సినిమాలాగా ఉంటుందబ్బా నా లైఫ్. నిజంగా ప్రతిరోజు ఒక ఏడుపు ఏడాల, ఏదో ఒక రకంగా ఏడాల. అసలు నేను ఏడవకపోతే దేవుడికి నిద్ర పట్టదేమో అనిపిస్తుంది. సరేలే, బండి ఓనర్కి ఫోన్ చేస్తా, చూద్దాం ఆయన ఏం చెప్తాడు. ఒకవేళ ఆయన వచ్చిందన్న దారం కట్టుకొని తిరుపతికి లాక్కొని పోతామంటే ఓకే, ఇంకా లేకపోతే ఏం చేయాలో తెలియదు. ఆటో అయితే మళ్ళీ ఇంకోసారి స్టార్ట్ చేసి చూసా, స్టార్ట్ అయింది. ఓకే నార్మల్గా వెళ్ళిపోవచ్చు అని చెప్పి కొద్ది దూరం వచ్చిన తర్వాత ఒక టాప్ వచ్చింది. అంటే శ్రీనివాస మంగాపురం దగ్గర మనం రైల్వే బ్రిడ్జి కిందికి ఎక్కి దిగుతాం కదా, అలా ఎక్కించేటప్పుడు బాగా ఇబ్బంది పెట్టింది. అంటే మెట్టను ఎక్కడం కుదరడం లేదు అని అనిపించింది. దానివల్ల ఇప్పుడు మనకు ఫ్లైఓవర్ ఏదైతే కనిపిస్తుందో ఈ బ్రిడ్జిను పైకి ఎక్కకుండా ఇట్టా తిరుక్కొని వెళ్తాండ. ఈ రోడ్లో వెళ్తే ఇంకొక రెండు కిలోమీటర్ల దూరం పెరుగుతుంది. అయినా పర్లేదు తిరుక్కొని పోదామని పోతాను. నేరుగా షెడ్డుకే పోవాలా. చుట్టూ సిగ్నల్ లైట్లు వస్తాయి కదా, దీన్ని ఏమో అంటారు హజార్డ్ లైట్స్, దాన్ని అయితే ఆన్ చేసి పెట్టాను. ఓపిగ్గా పోతాండా. బండి స్పీడు ఇరవైకి మించడం లేదు. అంటే అంతకంటే ఎక్కువ పోదామంటే భయం వస్తుంది, ఎక్కడ పట్ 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 అని చెప్పి చెప్పి ఆ గేర్లు సౌండ్ ఏదైనా వస్తుందేమో అని చెప్పి చెప్పి. ఇప్పుడు వావ్, దీని లోపలికి ఒక్కసారి వెళ్ళాలబ్బా. శ్రీ వెంకటేశ్వర గోర గో సంరక్షణశాల. చాలా ఏండ్ల నుంచి అనుకుంటాను వెళ్ళాలి వెళ్ళాలని చెప్పి చెప్పి, కానీ ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఇది వచ్చిందన్న విద్యానగర్ దగ్గర రైల్వే గేట్ ఉంది కదా, ఈ రైల్వే గేట్ దగ్గర వస్తుంది. ఎస్ యూనివర్సిటీ దాటుకుంటే వెళ్తాండా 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 మెల్లగా వెళ్తాండా. సేమ్ స్పీడు పదిలో ఉంది, పది పదహైదు హయ్యెస్ట్ స్పీడ్ అంటే ఇరవై, అంతకుమించి అయితే వెళ్ళడం లేదు. క్లచ్ అస్సలు వదలడం లేదు. ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్పాలి, కానీ దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దండి. ఏంటి బ్రదర్ నువ్వు ఇలాంటోడా అని చెప్పి చెప్పి ఎందుకు చెప్తా అంటే ఈ విషయం, తాత కొల్లు బాగాలేదన్నాను కదా, ఆటోలో ఎక్కించుకోకుండా అంబులెన్స్ రమ్మని పంపించేశాను కదా. అప్పుడు తాతను పట్టుకొని ఆటో ఎక్కించేటప్పుడు ఆయన ఊర్లో ఉన్నాడు కదా, ఆయన ఎవరో చూసుకునే వాళ్ళు లేరు. స్నానం చేసి ఎన్ని రోజులైందో తెలియదు. ఒక పక్క పాసు, ఆయన మోషన్స్ ఏదో అయినట్టున్నాడు, ఆ లుంగీలు అంతా మోషను, ఇవన్నీ చూసినప్పుడు వామిటింగ్ వచ్చేసింది. నేను హాస్పిటల్కి పోతా అన్నాను కదా, హాస్పిటల్కి అయితే పోలేదు. కారణం ఏంటంటే అసలు తలుచుకునే కొందుకు మళ్ళీ వామిటింగ్స్ వచ్చేసాయి. చాలా ఇబ్బంది అయింది ఈ వాంతులు కంట్రోల్ చేసుకోవడానికి. అబ్బా, భరించలేకపోయాను. ఒక సెకండ్ అనిపించింది మగవాడిగా నేను ఇబ్బంది పడతానే, కానీ ఆడవాళ్ళుగా అస్సలు వాళ్ళు ఇబ్బంది పడకుండా అలా క్లీన్ చేస్తారు కదా. నిజంగా ప్రతి దాన్ని ఎదుర్కొనేటువంటి శక్తి భూమిపైన ఆ భగవంతుడు ఆడవాళ్ళకే ఇచ్చాడేమో. మగవాళ్ళు పైకి గంభీరంగా కనిపించేటువంటి అత్యంత బలహీనులేమో అని అనిపిస్తుంది కొన్నిసార్లు. నిజంగా ఒక ఆడతోడు లేకపోతే మగవాడు వాడు రాజ్యానికి చక్రవర్తి అయినా పర్లేదు, వేస్ట్ అని అనిపిస్తుంది మనసుకు. ఇప్పుడు ఆ పాసు, మోషన్స్ అవన్నీ అమ్మ క్లీన్ చేస్తుంటుంది. వచ్చేసింది అమ్మ, ఐదు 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 ఇరవైకో ఐదున్నరకో వచ్చేసింది పర్మిషన్ తీసుకొని. బాగా బాధ అనిపించింది, అరే మనం కనీసం ముట్టుకోని కూడా ఇబ్బంది పడ్డామే, అంటే వామిటింగ్స్ అవుతాను నా వల్ల కావడం లేవు, పట్టుకోలేకపోతా అన్నాను. అది సమస్య. నేను టెన్త్ క్లాస్లో ఉండేటప్పుడు మా నాన్నకి నాన్న, ఈ వచ్చిందని అమ్మకు నాన్న, ఆయన నాన్నకు నాన్న, ఆయనకు ముడ్డి కడిగాను, మోషన్స్ అయినటువంటి బట్టలంతా ఉతికించాను, ఆయనకు స్నానం చేయించాను, ఆయన ఎక్కడన్నా ఆయ కూర్చుంటే దాన్ని తోసి తోసి ఎత్తుకు మీద పోసాను, అన్నీ చేశాను, ఆయనకి చేశాను. కానీ ఈయనకి మాత్రం ఏమీ చేయలేకపోయాను. చాలా బాధపడతాను. మా చిన్నాన్న చెప్పేవాడు, ఈరోజు నువ్వు నీ ముందరుండేటువంటి నీ సొంత తాతకి ఏం చేయలేకపోతున్నావు, రేపు నీ పరిస్థితిలో నువ్వే ఆ పరిస్థితికి పోతే అప్పుడు నీకెవరన్నా ఎలా చేస్తారు అని అడిగేవాడు. దానివల్ల అలవాటు చేసుకున్నా నేను టెన్త్ క్లాస్లో ఉండేటప్పుడు మా తాతను చూసుకోవడం. ఎందుకో చాలా అంటే చాలా బాధ అనిపించింది. నేను ముట్టుకోలేకపోయాను. ముట్టుకో ముట్టుకోవడం సమస్య కాదు, వాసన భరించలేకపోయాను నేను. అబ్బా ఛే, అసహ్యం అనిపిస్తుంది నిజంగా. ఈ విషయం విన్న తర్వాత మీరు కూడా నన్ను చిరాకు పడచేమనని కూడా అనిపిస్తుంది, కానీ చెప్పక తప్పడం లేదు. బండి స్పీడు పదహైదు. సారీ బ్రదర్స్, నిజంగా నేను చేయలేకపోయాను. అసలుకి మా అమ్మ డ్యూటీలో ఉంది, మా మమ్మీ వాళ్ళ డాడీ అంటే మా తాత కింద ఉన్నాడు హాస్పిటల్లో. నిజంగా ఆమె ఎంత బాధపడిందో.
కొన్ని ఎమోషన్స్ అది అనుభవించినప్పుడే తెలుస్తుందబ్బా, మాటల్లో చెప్పలేం. ఆమె ఎప్పుడూ బాధపడుతుంది, రోజులో ఒక్కసారైనా బాధపడుతుంది, మా నాన్న మా నాన్న మా నాన్న అంట. మీరు సాటి మహిళ అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది మా నాన్న అని చెప్పి చెప్పి ఆమె ఎన్నిసార్లు బాధపడి ఉంటుందో. అదే నేను ఎప్పుడు మా అమ్మ మా అమ్మని బాధపడతాను చూసినావా, ఆ విధంగా మా అమ్మ వాళ్ళ నాయన గురించి బాధపడుతుంది అనమాట. దీన్ని బెడ్ రబ్బర్ అంటారు. ఇది పోయింది, దీనివల్ల బండ్లు ఆ విధంగా దన్ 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 అని సౌండ్ వస్తానంది. ఇది ఇది పోవడం వల్ల ఇంత సమస్య, దీనికోసం ఇంత టైము.
हाँ दावाला परवाने
కొత్తది ఎలా ఉంటుంది, ఎక్కడ పెట్టారు వీళ్ళు చూద్దామంటే,
गाड़ी स्टेप का।
అలా ఒకసారి చూపించదా. కొత్తది ఇలా ఉంటుందా? ఇలా ఉండేది కాస్త ఇది పోవడం వల్ల ఇంత ఇబ్బంది. అది కొత్తది, పూర్తిగా జాయింట్లన్నీ పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు టైం అయితే ఉదయం పది నలభై ఒకటి. షెడ్ కాడ ఎనిమిది యాభై పోయి ఇప్పుడు వరకు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి అతి కష్టం పైన వెయ్యి రూపాయలు ఖర్చు అయింది. రాత్రంతా కష్టపడి సంపాదించిన డబ్బులు ఏడు వందల రూపాయలు దీనికి ఖర్చు అయిపోయినాయి. సిచ్యువేషన్ ఏంటంటే మిగిలిన మూడు వందల కోసం బండి ఓనర్కు ఫోన్ చేశాను. ఆయన అయితే వేరే చోట వెళ్ళి డబ్బులు తీసుకోమంటే తీసుకొని ఇచ్చేసాను. బండి పని అయితే పూర్తి అయిపోయింది. కానీ ఇప్పుడు ఇంకో కొత్త సమస్య వచ్చింది. ఆ కొత్త సమస్య గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఇప్పటికి ఏడ్చింది చాలు, ఇంకా ఏడ్చే ఓపిక లేదు అని అనుకుంటే కొత్త ఏడుపు వచ్చింది. ఆ ఏడుపు గురించి ముందు ముందు రాబోయే వీడియోలో చెప్తాను. ఈ వీడియో అయితే ఇప్పటికి ముగిచేస్తాను. ఇప్పటి వరకు చూసేందుకు thank you, thank you very much. మనం రేపైతే రేపు సాయంత్రం ఆరు గంటలకు కాకుండా వీడియో అయితే రేపు మధ్యాహ్నం వచ్చే అవకాశం ఉంది. చూద్దాం పరిస్థితి ఎలా ఉంటుందో. అది రేపు మధ్యాహ్నం వస్తుందా రేపు సాయంత్రం వస్తుందా అనేది రాబోయే పరిస్థితి బట్టి ఉంటుంది. నిజంగా నెక్స్ట్ వీడియో చూస్తే ఖచ్చితంగా మీరందరూ జాలి పడతారు. ఖచ్చితంగా మీరు దేవుణ్ణి కోరుకుంటారు, దేవుడా ఇట్లాంటి బతుకు బతికేటువంటి మనుషులు కూడా ఉన్నారా, వీళ్ళకి ఏదైనా సాయం చేయొచ్చు కదా అని చెప్పి మీరు ఖచ్చితంగా కోరుకుంటారు. అలాంటి పరిస్థితి మీరు నెక్స్ట్ వీడియోలో అయితే చూస్తారు. సరే ఉంటాను, బాయ్. మాటలు అయితే రావడం లేదు, బాగా ఏడుపు వస్తుంది.